Hi, hello, నమస్తే. నేను మీ Raghudepaka. Welcome to Genius Online classes. మన జీనియస్ పబ్లికేషన్ నుండి TSPSC నిర్వహించే గ్రూప్ టూ ఎగ్జామ్ అయితేంది, గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయితేంది, అలాగే గ్రూప్ వన్ మెయిన్స్కి మరియు ఇతర పోటీ పరీక్షల కోసం మన జీనియస్ పబ్లికేషన్ నుండి తెలంగాణ ఎకానమీ అనే పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్నాం. ఈ పుస్తకం వచ్చేసి ఈరోజు అనగా ఆగస్టు ముప్పై ఒకటిన మన జీనియస్ పబ్లికేషన్కి సంబంధించిన raghudepaka డాట్ కామ్ అనే వెబ్సైట్లో ఈ పుస్తకాన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టడం జరిగింది. ఈ పుస్తకం ధర వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. అనగా ఈ పుస్తకం వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే నూట తొంభై ఎనిమిది రూపాయలకి, అనగా ఈ థర్టీ రూపీస్ కొరియర్ ఛార్జ్ తోటి ఈ పుస్తకాన్ని మేము మీకు ఆన్లైన్లో పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా అంతేకాకుండా ఈ పుస్తకాన్ని మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్లో రేపు అనగా సెప్టెంబర్ ఫస్ట్న ఈ పుస్తకానికి సంబంధించిన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెడుతున్నాము. ఆల్రెడీ నిన్ననే సంతోష్ కుమార్ సార్ చెప్పడం జరిగింది, మన జీనియస్ పబ్లికేషన్ సంబంధించిన త్రీ ఇన్ వన్ పుస్తకం గురించి చెప్పడం జరిగింది. రేపు ఉదయము తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ పుస్తకానికి సంబంధించిన తెలంగాణ ఎకానమీ అలాగే త్రీ ఇన్ వన్ ఎకానమీకి సంబంధించిన పుస్తకాన్ని రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో ఇవ్వడం జరుగుతుంది. ఎల్లుండి ఎల్లుండి అనగా second September second O U arts college దగ్గర, ఓయూ ఆర్ట్స్ కాలేజీ లేదా లైబ్రరీ దగ్గర ఈ పుస్తకాన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నిరుద్యోగులు వినియోగించుకోండి, అభ్యర్థులు వినియోగించుకోండి. ఎందుకంటే ఈ పుస్తకాన్ని లేటెస్ట్ అంశాల ఆధారంగా, అలాగే కరెంట్ అఫైర్స్ ఆధారంగా, అలాగే పిఐబి వెబ్సైట్ ఆధారంగా ఈ పుస్తకాన్ని చాలా అప్డేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ పుస్తకాన్ని మల్టీ కలర్లో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ పుస్తకాన్ని అందరికంటే కూడా అందరికంటే కూడా తక్కువ ధరకి ఇవ్వాలని, ముఖ్యంగా ఒక మంచి పుస్తకము అందరికి చేరాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి తక్కువ ధర ఉండాలి, అంతేకాకుండా అందరికంటే కంటెంట్ బెస్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని చేయడం జరిగింది. అందుకే మనం ఈ యొక్క తెలంగాణ ఎకానమీకి సంబంధించి కేవలం టూ థర్టీ రూపీస్కే ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా రేపు ఉదయము తీసుకునే వాళ్ళందరికీ కూడా టూ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది, అది వినియోగించుకోండి. దాదాపుగా ఒక్కొక్క పుస్తకం చూస్తే మార్కెట్లో ఆ ఎకానమీ ఎనిమిది వందలు పెట్టి రిలీజ్ చేసిన వాళ్ళు ఉన్నారు దాదాపుగా, అది మీకు తెలిసిన విషయమే. అదొక ఎనిమిది వందలు, తెలంగాణ ఎకానమీ ఎనిమిది వందలు అంటే పదహారు వందలు. అలా కాకుండా మనం విద్యార్థుల పక్షాన ఉంటాం కాబట్టి దాదాపుగా ఐదు వందల ఐదు వందల డెబ్బై రూపాయలకే బుక్ వచ్చేటట్టు మనం ప్లాన్ చేశాము. దాదాపుగా ఈ పుస్తకం చూస్తే అన్ని విషయాలను కవర్ చేయడం జరిగింది, అన్ని విషయాలు కవర్ చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి పొరపాట్లను కూడా అన్ని సర్దించడం అంటే సర్దిద్ది ఈ పుస్తకాన్ని, అంటే గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది కాబట్టి, గ్రూప్ త్రీ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఈ పుస్తకాన్ని హండ్రెడ్ పర్సెంట్ అంటే నిరుద్యోగులు అభ్యర్థులు వినియోగించుకోవాలి కాబట్టి ఈ పుస్తకాన్ని చాలా ఒక సమర్థవంతంగా మంచి కంటెంట్ని, అంటే ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా, అంటే మన పుస్తకాలు ఎలా ఉంటాయంటే నిరుద్యోగులకి ఎక్కడున్నా, అంటే వాళ్ళు ఇంటర్మీడియట్ అయినా సరే, మామూలుగా ఎయిత్ క్లాస్ చదివినా టెన్త్ క్లాస్ చదివినా ఏ అంటే ఏది చదివినా సరే ఎవరికైనా అర్థమయ్యేటట్టు సరళమైన భాషలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సినిమాకు తగ్గట్టు ఒక సినిమా తీసినప్పుడు ఎలా అయితే మనకు ముందుగా దానికి సంబంధించిన సమాచారం ఉంటుందో అలానే ఈ పుస్తకాన్ని తగ్గట్టు ఫస్ట్ అంటే ఎకానమీ తీసుకున్నా ఏ పుస్తకం తీసుకున్నా మన పుస్తకం అనేది కోచింగ్ లేకున్నా కూడా చదువుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్లో ఉన్నటువంటి మాఫియాను అంటే బుక్ మాఫియా అయితేంది, కోచింగ్ సెంటర్ల మాఫియా అయితేంది తగ్గించిన ఉద్దేశంతో ఈ పబ్లికేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అందుకే రీసెంట్గా మనము తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే బుక్ను రిలీజ్ చేసాం. ఈ బుక్ వచ్చేసి మనకు దాదాపుగా తొంభై రూపాయల పైన పడ్డది, తొంభై రూపాయల పైన పడ్డది ప్రింటింగ్ ఛార్జ్ ఓన్లీ. ఇది ఒక ట్రాన్స్లేషన్ అయితేంది, డీటీపీ అయితేంది, దాదాపుగా మళ్ళొక ఎనభై వేల రూపాయలు అయింది. అయినప్పటికీ నేను ఈ పుస్తకాన్ని కేవలం వన్ థర్టీ రూపీస్కే ఇచ్చాను. అంటే నేను ఈ పుస్తకం మీద జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే అనేది చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది చదువుతున్న తెలంగాణ ఎకానమీలో దాదాపుగా మనకు సెవెంటీ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది. ఇది తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేనే. ఈ సర్వే ఎవరైతే చదువుతారో వాళ్ళకి థర్టీ మార్క్స్ కంపల్సరీ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఏది సెకండ్ యూనిట్ నుంచి మొదలు పెడితే ఫిఫ్త్ యూనిట్ వరకు కూడా. ఇక్కడనే మనము దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా ఇచ్చాం. ఏది ఈ యొక్క పుస్తకంలోనే బడ్జెట్ కూడా ఇచ్చాం. కాబట్టి ఈ పుస్తకం అనేది మీ యొక్క గ్రూప్ టూ ఎగ్జామ్లో తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే అనేది మీ యొక్క గ్రూప్ టూ ఎగ్జామ్లో ఈ తెలంగాణ ఎకానమీలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈ పుస్తకాన్ని అందరూ చదవాల్సిందే. కాబట్టి ఈ పుస్తకంలో ప్రతి సమాచారం కూడా మన యొక్క తెలంగాణ ఎకానమీ అనే పుస్తకంలో చాలా అద్భుతంగా ఎక్కడికక్కడ అయితే సాధారణ విద్యార్థికి సైతం అర్థమయ్యే రీతిలో ఈ పుస్తకాన్ని సిలబస్లో మిళితం చేయడం జరిగింది. ఈ పుస్తకాన్ని ముఖ్యంగా బే తెలంగాణ అంటే సంబంధించి తెలుగు అకాడమీలో ఉన్న అంశాలను, మౌలిక అంశాలను తీసుకున్నాము. అంతేకాకుండా తెలంగాణకు సంబంధించిన బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్, అంతేకాకుండా ఈ యొక్క పుస్తకంలో సర్వేని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ పుస్తకంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసే మాసపత్రికలను కూడా తీసుకొని అప్డేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్గా వచ్చే నూతన కరెంట్ అఫైర్స్ ఎప్పటికప్పుడు అంటే నిన్నటి వరకు వచ్చిన సమాచారాన్ని కూడా ఈ పుస్తకంలో అప్డేట్ చేశాము. ఏది ఆగస్టు ఆగస్టు థర్టీ వరకు వచ్చిన అంశాలన్నీ కూడా ఈ పుస్తకంలో అప్డేట్ చేశాము. ఈ పుస్తకం ప్రింట్ అవుతుంది కాబట్టి ఈరోజు చూపించలేకపోతున్నాను. ఇండియన్ ఎకానమీ ఆల్రెడీ ప్రింట్ అయ్యింది, ఆల్రెడీ ప్రింట్ అయ్యింది. మల్టీ కలర్లో ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడికెక్కడ బాక్సులు పెట్టడం జరిగింది, చాలా చాలా అద్భుతంగా పెట్టాం కాబట్టి ఈ పుస్తకం చూపించలేకపోతున్నాను. ఈవినింగ్ ఫోర్ వరకు మన పుస్తకం మన చేతుల్లోకి వస్తుంది, ఓకేనా? కాబట్టి ఈ పుస్తకాన్ని తీసుకోండి, బాగుంటుంది. రైట్, దీనిలో సిలబస్ని పరిశీలించితే మనకు ఐదు యూనిట్స్గా ఇచ్చాడు, ఐదు యూనిట్స్గా ఇచ్చాడు. ఇచ్చినప్పుడు చూసుకుంటే మనకు ఫస్ట్ యూనిట్లో ఉన్న అంశాలన్నీ కూడా తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాలు అంటే ఆక్రమణలు, అంతేకాకుండా దోపిడీల గురించి ఈ యొక్క ఫస్ట్ యూనిట్లో ఉంటుంది. అంతేకాకుండా ఫస్ట్ యూనిట్లో మరొక అంశం ఏంటిది, భూ సంస్కరణలు. ఈ భూ సంస్కరణ లెసను తెలంగాణ రాష్ట్రంలో ఎవరి పుస్తకంలో ఇంత అద్భుతంగా ఉండదు నాకు తెలిసి. ఇక్కడున్న సమాచారం కూడా ఒక బిట్టు పోవడానికి ఆస్కారం లేకుండా మిస్ కాకుండా పుస్తకాన్ని చాలా అద్భుతంగా చేశాము. కాబట్టి ఈ పుస్తకం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది మీకు. అంతేకాకుండా సెకండ్ యూనిట్ తీసుకుంటే ఈ యొక్క డాటా మొత్తం కూడా మనకు తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే పైన ఆధారపడి ఉంటుంది. ఈ డాటా మొత్తం కూడా తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇందులో ఉన్న సమాచారాన్ని తెలుగు అకాడమీ సమాచారాన్ని రెండింటిని మిళితం చేస్తూ ఈ పుస్తకాన్ని చాలా అద్భుతంగా రూపొందించాం. ఇది ఎకానమీ. సెకండ్ థర్డ్ యూనిట్ చూసుకుంటే మనకు వ్యవసాయ అనుబంధ రంగాలు. రీసెంట్గా వ్యవసాయ అనుబంధ రంగాల్లో మనకు సోషియో ఎకనామిక్ సర్వేలు ఉన్న ప్రతి అంశాన్ని, అలాగే తెలంగాణ మాసపత్రికలు, అలాగే నూతన కరెంట్ అఫైర్స్ అంశాలు, అలాగే తీసుకుంటే మనకు రీసెంట్గా భూకమతాలకు సంబంధించిన మనకు తెలంగాణ ప్రభుత్వము మనకు సర్వేలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దానికి సంబంధించి సంబంధించిన రిపోర్ట్ కూడా పదకొండవ వ్యవసాయ భూకమతాల రిపోర్ట్ వచ్చింది. దానికి సంబంధించిన సమాచారం ఎవ్వరు కూడా అంత అద్భుతంగా ఇవ్వరు, కానీ మనం ఇవ్వడం జరిగింది. దాదాపుగా అక్కడి నుండి ఏ ఎగ్జామ్లో తీసుకున్నాం, గ్రూప్ త్రీ అయినా Group II అయినా గ్రూప్ వన్ మెయిన్స్ రావడానికి కూడా చాలా ఆస్కారంగా ఉండడానికి ఉంటుందనే ఉద్దేశంతో చాలా బాగా ఇచ్చాము. ఇక్కడ ఉన్న ప్రతి అంశాన్ని కూడా, ఉదాహరణకి వ్యవసాయము, దాని యొక్క భూ వినియోగం, తెలంగాణలో భూమి వినియోగం ఎలా ఉంది, నికర వ్యవసాయం ఎలా సాగుతుంది, అటవీ విస్తీర్ణం ఎలా ఉంది, బీడు భూములు ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా డీటెయిల్ సమాచారం ఇచ్చాము. అలాగే వ్యవసాయ వృద్ధి ధోరణికి సంబంధించి చూసుకుంటే మనకు వ్యవసాయ వృద్ధి ధోరణి నిర్మాణం చూసుకుంటే ఇక్కడ పంటల యొక్క అంటే చూసుకున్నట్లయితే పంటల యొక్క ఏ పంటలు ఎక్కువగా వృద్ధిని సాగించాయి, వ్యవసాయ రంగంలో అనుబంధ రంగాల యొక్క వృద్ధి రేట్లు ఎలా ఉన్నాయి, వాటి గురించి చాలా క్లుప్తంగా నాలుగున్నర ఐదు పేజీలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణలో భూకమతాలు, ఆ భూకమతాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీల దగ్గర ఎంత భూమి ఉంది, సంస్థాగత దగ్గర ఎంత భూమి ఉంది, అంతేకాకుండా తెలంగాణలో భూకమతాలు తీసుకుంటే పెద్ద కమతాలు ఎలా ఉన్నాయి, చిన్న కమతాలు ఎలా ఉన్నాయి, మధ్యతర కమతాలు ఎలా ఉన్నాయి, ఉపాంత కమతాలు ఎలా ఉన్నాయి, ఆ కమతాల యొక్క విస్తీర్ణం ఎవరి చేతుల్లో ఎంత ఉంది, ఆ వాటి యొక్క అన్ని అంశాలను కూడా ఈ పుస్తకంలో చాలా అద్భుతంగా ఇచ్చాము. అంతేకాకుండా తెలంగాణలో వ్యవసాయ ఉత్పత్తి ధోరణులు తీసుకుంటే మనకు తీసుకుంటే తెలంగాణలో ముఖ్యంగా వరి పంటకు సంబంధించిన మనకు తెలంగాణలో ప్రధానంగా ఐదు పంటలు కనిపిస్తాయి. ఒకటి వరి అయితేంది, పత్తి అయితేంది, అలాగే కందులు అయితేంది, జొన్నలు అయితేంది, ఇవన్నీ కూడా ఐదు ప్రధాన పంటలు కనిపిస్తాయి. వీటి యొక్క వృద్ధి అంటే ధోరణులు కూడా ఎలా ఉన్నాయని కూడా ఈ పుస్తకంలో చాలా అద్భుతంగా పొందుపరిచాము. నెక్స్ట్ తీసుకుంటే తెలంగాణలో మనకు తీసుకుంటే వర్షపాత ధోరణులు ఎలా ఉన్నాయి చూసుకుంటే వర్షపాత ధోరణులు ఎలా ఉన్నాయి, ఈ రీసెంట్గా కురిసిన వర్షాల వల్ల అంటే తక్కువ కురవడం వల్ల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మనకు వర్షాలు తక్కువ కురవడం వల్ల తెలంగాణలో తెలంగాణలో మనకు పంటకు సంబంధించిన పంటకు సంబంధించిన గత సంవత్సరంతో పోలిస్తే వాటి యొక్క ఉత్పాదకత తగ్గిందని చెప్పవచ్చు. ఎందుకంటే వర్షపాతం తక్కువ ఉంది. ఇలాంటి అన్ని అంశాలను కూడా మిళితం చేయడం జరిగింది. అంతేకాకుండా వ్యవసాయ ఉత్పాదకతలు, అంతేకాకుండా ప్రభావితం చేసే అంశాలు ఏముంటాయి అంటే వ్యవసాయ ఉత్పత్తిని చేసేటప్పుడు ఎలాంటి అంశాలు దోహదం చేస్తాయి, ఆ అంశాలు ఏంటి కూడా కూలంకషంగా ఇచ్చాము. అంతేకాకుండా తెలంగాణలో నీటిపారుదల ధోరణులు, ప్రాజెక్టుల గురించి సమాచారం పూర్తి సమాచారం ఇచ్చాము. రీసెంట్గా కొడంగల్ ప్రాజెక్ట్ గురించి కూడా దీంట్లో అద్భుతంగా చేర్చాము కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అంతేకాకుండా తెలంగాణలో పంటల సాగు, ఉత్పత్తి, ఉత్పాదకత గురించి కూడా ఇచ్చాము. మనము తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేలో ఉన్నటువంటి అంశాలను ఆధారం చేసుకొని, అలాగే ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీకి సంబంధించిన నివేదిక ఆధారంగా వరి పంట యొక్క ఉత్పాదకత ఎలా ఉంది, అలాగే గోధుమ పంట యొక్క ఉత్పాదకత ఎలా ఉంది, పత్తి యొక్క ఉత్పాదకత ఎలా ఉంది, మిగతా పంటలు తెలంగాణలో పండించే పత్తి అయితేంది, రాగులు అయితేంది, అన్ని పంటల గురించి కూడా ఈ సమాచారం ఇందులో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణలో ఉద్యానవన సాగు ఎలా సాగుతుంది, అంతేకాకుండా మనకు ఉద్యానవన సాగు ఎలా సాగుతుంది, పశు సంపద యొక్క సాగు ఎలా ఉంది, పశు సంపద యొక్క ఆ యొక్క తెలంగాణలో దాని యొక్క అనుబంధ రంగాల యొక్క గ్రోత్ రేట్స్ ఎలా ఉన్నాయి ఇచ్చడం జరిగింది. అలా అలాగే తీసుకుంటే మనకు అనుబంధ రంగాలు చూసుకుంటే మనకు వ్యవసాయ పంటల సాగు అయితేంది, ఉద్యాన వన పంటల సా ఉద్యాన పంటలకు సంబంధించిన సంపద గురించి దానికి సంబంధించి, అలాగే మత్స్య సంపద అయితేంది, అలాగే పశు సంపద అయితేంది, అడవులకు సంబంధించిన వాటి సమాచారం కూడా చాలా డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. చాలా డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. ఏ జిల్లాలో అడవులు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి, తక్కువగా విస్తరించి ఉన్నాయి, అంతేకాకుండా ఏ జిల్లాలో అడవుల పెంపకం కోసము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే సర్వేలో సర్వేలో ఎంత ఖర్చు పెట్టింది, అలాంటి అంశాలను డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ముఖ్యంగా వ్యవసాయంపై ఆధారపడిన పంటల యొక్క వాటి గురించి, అంతేకాకుండా ఆహార భద్రత గురించి, ఆహార అంటే మనకు ప్రజా పంపిణీ వ్యవస్థ గురించి, అలాగే తీసుకుంటే తెలంగాణలో విత్తన భండాగారం ఎలా ఉంది, వ్యవసాయ ఉత్పాదకాలు మరియు ఎరువుల లభ్యత ఎలా ఉంది, అంతేకాకుండా ఆహార శుద్ధి, మన తెలంగాణలో ఎగ్జామ్కి సంబంధించి ఆహార శుద్ధికి సంబంధించి కొన్ని ఎకనామిక్స్ జోన్స్ ఏర్పాటు చేశారు. అది తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేలో చాలా అద్భుతంగా ఇచ్చారు. ఆ అంశాన్ని కూడా మన తెలంగాణ ఎకానమీలో చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది. ఓకేనా? ఎందుకంటే ఇలా ఎందుకు ఇచ్చామంటే ఇక్కడ మన బుక్లు తక్కువ రేటు పెట్టడమే కాకుండా కంటెంట్ చూసుకుంటే the number వన్గా ఉండాలి. ఎందుకంటే మన నుండి అంటే నా పుస్తకాలు చదివి ఈసారి అంటే చాలామంది విజ అంటే విజయం సాధించాలనే ఉద్దేశంతో బుక్స్ కంటెంట్ పరంగా మంచి కంటెంట్ ఇవ్వడమే కాకుండా దానికి తగ్గట్టుగానే అంటే చాలామంది కూడా తెలంగాణలో పేద పేదరికాన్ని అనుభవిస్తున్న వారు ఉంటారు కాబట్టి ఆ విద్యను తక్కువ రేటుకి ఇవ్వాలనే ఉద్దేశంతో మనము ఈ పుస్తకాల ధరను కూడా చాలా తగ్గించడం జరిగింది. బయట వచ్చే మార్కెట్లో పుస్తకాలు చూసుకుంటే already Telangana socio economic survey తీసుకుంటే రీసెంట్గా మనం ఈ పుస్తకం వేరే పుస్తకం వేరే వాళ్ళు ప్రచురించినప్పుడు నాలుగు వందల పైన ఉంది. మనం కేవలం రెండు వందల అరవై రూపాయలకు పైన పెట్టి తక్కువ పెట్టినాం. దాన్ని మన మన ఆఫీస్కి వస్తే వన్ థర్టీ రూపీస్కే ఇస్తున్నాం. ఇలా ప్రతి అంశాన్ని కూడా ఏ పుస్తకమైనా మన ఏ పుస్తకమైనా మన యొక్క జీనియస్ పబ్లికేషన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాం కాబట్టి దాన్ని వినియోగించుకోండి. రైట్, నెక్స్ట్ వచ్చేసి తీసుకుంటే నెక్స్ట్ తీసుకుంటే మనకు పారిశ్రామిక రంగం, సేవల రంగం. ఈ పారిశ్రామిక సేవల రంగం తీసుకుంటే మనకు తీసుకుంటే తెలంగాణలో పరిశ్రమల రకాలు ఎలా ఉన్నాయి. రీసెంట్గా మనకు తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేలో పరిశ్రమల వర్గీకరణ ఇచ్చాడు. ఏ ఎలా ఇచ్చాడంటే చాలా అన్ని అంశాల గురించి చాలా అద్భుతంగా ఇచ్చాడు. అంతేకాకుండా నీటిపారుదల రంగాల యొక్క వర్గీకరణ కూడా ఈ యొక్క సర్వేలో అంటే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణలో ఉన్నటువంటి వ్యవ పారిశ్రామిక రంగం యొక్క వృద్ధి ధోరణులు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థను తీసుకుంటే మూడు రంగాలు క్రియాశీలక పాత్ర పోషిస్తాయి. ఒకటి వ్యవసాయ రంగం అయితేంది, పారిశ్రామిక రంగం అయితేంది, సేవా రంగం అయితేంది. ముఖ్యంగా ఎక్కువ మంది ఆధారపడేది మాత్రము అంటే తక్కువ వృద్ధిని ఇచ్చినప్పటికీ, తక్కువ మనకు ఆదాయాన్ని ఇచ్చినప్పటికీ చాలా జనాభా ఆధారపడేది మాత్రం వ్యవసాయ రంగం పైనే. కానీ మనం ఎక్కువగా ఆదాయం లభించేది మాత్రం తీసుకుంటే సేవా రంగము. అలాంటి సేవా రంగం పైన తక్కువ మంది ఆధారపడి జీవిస్తారు. అలాంటి సేవా రంగము అలాగే పరిశ్రమల గురించి కూడా ఈ యొక్క రంగాలను చూసుకున్నప్పుడు ఆ రంగాల యొక్క ప్రాముఖ్యత ఎలా ఉన్నాయి, వాటి యొక్క వృద్ధి ధోరణులు ఎలా ఉన్నాయి, వాటిపైన ఎగ్జామ్లో రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చాలా టేబుల్స్ చాలా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది, చాలా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ తీసుకుంటే ఆ పారిశ్రామిక రంగం యొక్క కీలక అంశాలు అయితేంది, ప్రోత్సాహకాలు, ప్రభుత్వం ఎలాంటి ప్రోత్సాహకాలు ఇస్తుంది, ముఖ్యంగా టీ ఫ్రైడ్ అయితేంది, టీ స్వాన్ అయితేంది, తర్వాత ఇలాంటి అనేక టీ హబ్ అయితేంది, ఇలాంటి అన్నీ కూడా మనము ఈ యొక్క టీఎస్ ఐపాస్ అయితేంది, వాటన్నిటి గురించి కూడా చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం అనేది ఈ పుస్తకం అనేది దాదాపుగా దాదాపుగా యాభై మార్కులకి ఫార్టీ ఫైవ్ ఎబో మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ప్రతి అంశాన్ని కూడా ఎక్కడ మిస్గైడ్ చేయకుండా మిస్ చేయకుండా దాదాపుగా మూడు వందల ఎనభై నాలుగు పేజీల పుస్తకాన్ని చాలా అద్భుతంగా ఇస్తున్నాం. కాబట్టి ఈ పుస్తకం అనేది క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. ఫిఫ్త్ యూనిట్ పరిశీలించినట్లయితే మనం రీసెంట్గా రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వ పథకాలు రిలీజ్ చేసినాం. అలాగే బడ్జెట్కి సంబంధించిన బడ్జెట్ ఇచ్చాం. తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేలో ఆ ఫిఫ్త్ యూనిట్కి సంబంధించిన అన్ని అంశాలను కూడా ప్రభుత్వ విత్తం అయితేంది, అలాగే ఏ రాష్ట్రం ఈ ప్రభుత్వ విత్తంలో ముఖ్యంగా దాని యొక్క అంటే ప్రభుత్వ వ్యయం అంటే ఏమిటి, ప్రభుత్వ రాబడి అంటే ఏమిటి, అన్ని అంశాలను కూడా ఈ యొక్క మన యొక్క సామాజిక ఆర్థిక ముఖ చిత్రాన్ని ఇచ్చాడు. వీళ్ళు సమాచారం తీసుకెళ్ళి అక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇదే ప్రామాణికము, ఇదే ప్రామాణికం కాబట్టి ఎక్కడ కూడా ఏ అంశాలను మిస్గైడ్ చేయకుండా తీసివేయకుండా ఆ పుస్తకంలో పెట్టడం జరిగింది. ఈ పుస్తకాన్ని తక్కువ రేట్లో రావాలనే ఉద్దేశంతో మనం పాంటును తగ్గించి తక్కువ పాంటు అంటే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ చేసి పుస్తకాన్ని ఇస్తున్నాం కాబట్టి మీకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ పుస్తకం చాలా బాగా కారణం ఏంటంటే మన యొక్క తెలంగాణ మూమెంట్ పుస్తకం అయితేంది, అలాగే తెలంగాణ జాగ్రఫీ అయితేంది, తెలంగాణకు సంబంధించిన ప్రభుత్వ పథకాలు అయితేంది, ఈ మూడు పుస్తకాల ఆధారంగా ప్రామాణికం చేసుకొని ఈ పుస్తకాన్ని చాలా అద్భుతంగా ఇచ్చాము. ఈ పుస్తకం అనేది మీ యొక్క గ్రూప్ టూ ఎగ్జామ్లో దాదాపుగా యాభై మార్కులకి యాభై మార్కులకి నలభై ఐదు మార్కుల పైన రావడానికి ఉంటుందని చెప్పగలను. ఎందుకంటే ఎందుకంటే అన్ని అంశాలు కూడా చాలా అప్డేట్ చేశాం. దాదాపుగా ఈ వన్ ఇయర్ నుంచి మనకు డిసెంబర్ నుంచి కూడా ఉన్న అంశాలు ఏదైతే ఉన్నాయో ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ చేసుకుని తెలంగాణ ఎకానమీ వచ్చినప్పుడు మంచిగా ఇవ్వాలనే ఉద్దేశంతో అన్ని అంశాలు కూడా పుస్తకాలు తీసుకొస్తున్నాం. కరెంట్ అఫైర్స్లో అంశాలు, తర్వాత తెలంగాణ స్కీమ్స్ అంశాలు, తెలంగాణ జాగ్రఫీలో ఉన్న అంశాలు, అలాగే మూమెంట్లో ఉన్న ప్రాథమిక సమాచారాన్ని కూడా ఈ పుస్తకంలో పెట్టాము. ఈ పుస్తకం అనేది మీ యొక్క group two and group three exam, అలాగే గ్రూప్ వన్ మెయిన్స్, అలాగే ఇతర ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం గురించి మరోసారి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లభిస్తుంది. ఈ రోజు నుండి మన raghudepaka డాట్ కామ్ అనే వెబ్సైట్లో లభిస్తుంది. అలాగే రేపు రేపు వచ్చేసి సెప్టెంబర్ ఫస్ట్కి వచ్చేసి మన యొక్క genius publication office, Chikkadpally metro double one three two pillar number, Mitra medical shop పక్కన పక్కన గల్లీ ఉంటుంది. గల్లీ పక్కన సెకండ్ బిల్డింగే టెంపుల్ బిల్డింగ్, నల్లపోచమ్మ టెంపుల్ బిల్డింగే మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఆడ ఫిఫ్టీ పర్సెంట్ లభిస్తుంది. సెకండ్ తారీఖు ఈ యొక్క పుస్తకానికి సంబంధించి సెప్టెంబర్ రెండున సెప్టెంబర్ రెండున మనకు ఓయూ లైబ్రరీ దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లభిస్తుంది. తెలంగాణ ఎకానమీ అలాగే త్రీ ఇన్ వన్ ఎకానమీకి సంబంధించిన పుస్తకాలు రెండు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లభిస్తుంది. కాబట్టి ఈ పుస్తకాలను వినియోగించుకొని మీ యొక్క ఉద్యోగ స్థానంలో క్రియాశీలక పాత్ర పోషిస్తాయని అనుకుంటున్నాను. రైట్, అందరికీ ఆల్ the best.